జై దుర్గా భవాని. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానంలో ఎవరైతే వాలంటరీ సేవ చేయాలని ఆలోచిస్తున్నారో మీరు ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సేవ అన్నది ఎన్ని రోజులు ఉంటుంది, మీకు అకామిడేషన్ ఎక్కడ ఇస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా శ్రీవారి భక్తులు శ్రీవారికి, శ్రీవారి భక్తులకి ఏ విధంగా సేవ చేసుకుంటున్నారో మీరు కూడా అదే విధంగా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానంలో అమ్మవారి యొక్క భక్తులకి అదేవిధంగా దేవస్థానంలో కూడా మీరు సేవ చేసుకోవడానికి మనకి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం వారైతే భక్తులకి అందరికీ కూడా అవకాశం ఇవ్వడం జరిగిందండి. ముందుగా మీరు ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది నేను చూపిస్తానండి. మనకి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ అని మీరు సెర్చ్ చేసినట్లయితే గూగుల్లో మనకి స్టార్టింగ్ అయితే ఒక లింక్ అయితే ఓపెన్ అవుతుందండి. అది నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను, ఈ వీడియోలో చూడండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా ఈ సేవ అనేది బుక్ చేసుకుంటున్నారో మీకు ఐడియా ఉండదు కాబట్టి మీకు స్టెప్ బై స్టెప్ నేను చాలా క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే డైరెక్ట్గా మీ యొక్క మొబైల్ ఫోన్లో కానీ లేదా ల్యాప్టాప్ సిస్టంలో కానీ మీరు ఈ అమ్మవారి యొక్క సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు గూగుల్లో విజయవాడ కనకదుర్గ టెంపుల్ అని గూగుల్లో సెర్చ్ చేయండి. చేసిన తర్వాత మనకి స్టార్టింగ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి లింక్ ఏదైతే ఉందో ఇది దేవస్థానానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇక్కడ నేమ్ చూడండి, దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్ చూశారు కదా. మనకి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి అంటే డైరెక్ట్గా లింక్ వచ్చి మనకి kanakadurgamma.org అండి. మనకి డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి దేవస్థానానికి సంబంధించినటువంటి అఫీషియల్ హోమ్ పేజ్ అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, అబౌట్ దగ్గర మనకి the temple గురించి, టెంపుల్ స్టోరీ గురించి జనరల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి సేవా దర్శనం ఉంది కదా, ఇక్కడ దర్శన టికెట్లు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. దర్శన టికెట్లు కూడా మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇందులోనే మనకి డైరెక్ట్గా ప్రత్యక్ష సేవ, అదేవిధంగా పరోక్ష సేవ. ప్రత్యక్ష సేవ అంటే కనకదుర్గమ్మ తల్లి టెంపుల్లో జరుగుతున్నటువంటి పూజాది కార్యక్రమంలో మనం డైరెక్ట్గా పాల్గొని తర్వాత అమ్మవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి చండీ హోమం కానీ, అదేవిధంగా గణపతి హోమం, అదేవిధంగా గోపూజ, దాంతోపాటు లక్ష కుంకుమ అర్చన, అదేవిధంగా మృత్యుంజయ హోమం అంటే నవగ్రహ శాంతి హోమం, అదేవిధంగా పల్లకీ సేవ, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా దేవస్థానం వారు డైరెక్ట్గా అక్కడ పూజాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అది కావాలంటే మీరు ఇది కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా ముందు మనకి దేవస్థానంలో వాలంటరీ సేవ కాబట్టి వాలంటరీ సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలని చూపిస్తాను. మనకి ఈ విధంగా హోమ్ పేజ్ అయితే కనిపిస్తుంటుంది కదండి, దాని పక్కన డొనేషన్ కూడా ఉంటుంది. అది ఆన్లైన్ బుకింగ్ ఇవన్నీ కూడా విడిచిపెట్టి మనకి పైన టాప్లోనే ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, వాలంటీర్ అని ఉంది కదండి. ఇక్కడ అంటే షాపు దాని ముందు ఉంది చూసారా, వాలంటీర్ అని. దీనికోసం అయితే మీరు లాగిన్ అవ్వనవసరం లేదండి, డైరెక్ట్గా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వాలంటీర్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూసారు కదా, మనకి ఇక్కడ ఇండివిజువల్గాను అదేవిధంగా ఆర్గనైజేషన్ అంటే కొన్ని ఎన్జిఓ సంఘాలు మనకి ఉంటాయి కదా, దాని ద్వారా కూడా మీరు వెళ్ళి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్గనైజేషన్లో అయితే 10 మంది ఒక గ్రూప్గా వెళ్ళి మీరు అమ్మవారి దేవస్థానంలో సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఒక లేదా అంటే ఒక భజన సంఘాలు కానీ ఇటువంటిది మీరు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీరు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి గ్రూప్గా. అంటే కొన్ని కొన్ని ప్లేస్లో అయితే టెంపుల్కి సంబంధించిన బట్టి సంఘాలు ఉంటాయి. అదేవిధంగా కొన్ని భజన సంఘాలు కానీ, అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సంఘాలు కానీ, లేదా సేవా సంఘాలు కానీ, అదేవిధంగా ధార్మిక సంఘాలు కానీ ఇటువంటి ఏవైతే ఉన్నాయో వీళ్ళు కూడా వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి మీద భక్తుల్ని సేవకైతే తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. అదేవిధంగా సేవను కూడా మీరు ఆన్లైన్లో 10 మంది కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇండివిజువల్ అంటే ఎవరికి వాళ్ళు మీరు ఓన్గా సింగిల్గా ఈ అమ్మవారి దేవస్థానంలో సేవ చేసుకోవడానికి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. నేను ముందుగా సింగిల్గా ఏ విధంగా ఈ వాలంటరీ సేవ అన్నది బుక్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఇండివిజువల్ వాలంటీర్ ఉంది కదా, దాని కింద రిజిస్ట్రేషన్ యాజ్ ఇండివిజువల్ ఉంది కదా, చూడండి ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఉంది కదా ఇక్కడ, దాని పక్కన ఈవెంట్ అని ఉంది. ఈవెంట్ దగ్గర మీరు ఏమి ఇవ్వనవసరం లేదండి, ఆటోమేటిక్గా అది సెలెక్ట్ ఈవెంట్ అనేది ఆటోమేటిక్గా అక్కడ ఉంటుంది. తర్వాత ఫుల్ నేమ్, మీకు పూర్తి పేరు అయితే ఇవ్వండి. ఇక్కడ నా యొక్క పూర్తి పేరు అయితే ఇస్తున్నాను. ఇక్కడ నేమ్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఫోన్ నెంబరు, మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ ఖచ్చితంగా ఇవ్వాలి. అదేవిధంగా జెండర్ దగ్గర ఇక్కడ చూడండి, మేలు, ఫీమేలు, అదర్స్ అని ఉందండి. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అన్నది ఇక్కడ మీరు ఆప్షన్ కింద పెట్టుకుని ఇవ్వచ్చు. ఇక్కడ రిలీజియన్ ఉంది కదండి, ఇక్కడ రిలీజియన్ అంటే హిందూ అని ఇవ్వండి. అదేవిధంగా కింద సర్వీస్ అని ఉంది కదా, సర్వీస్ దగ్గర మీరు ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి జనరల్, అదేవిధంగా ప్రొఫెషనల్ ఉంది. మీరు జనరల్ సేవ కాబట్టి జనరల్ సేవ అన్నది ఇవ్వండి. ఇక్కడ అడ్రస్, మీకు ఆధార్ కార్డు మీద ఏ అడ్రస్ అయితే ఉందో ఆ అడ్రస్ ఇక్కడ ఇవ్వండి. అంటే పూర్తిగా అడ్రస్ అంతా కూడా టైప్ చేసినా పర్వాలేదు, లేదా మెయిన్ విలేజ్, స్టేటు, మండలం, డిస్టిక్ ఇస్తే సరిపోతుంది. రామాలయం స్ట్రీట్, అదేవిధంగా పిఠాపురం మండల్, కాకినాడ డిస్టిక్.
ఇచ్చాం కదండి. ఇచ్చిన తర్వాత మనం కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత ఆధార్ కార్డ్ నెంబరు, మీకు ఆధార్ కార్డ్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయండి. నేనైతే ఆధార్ కార్డ్ నెంబరు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆధార్ కార్డు అప్లోడ్ చేయాలండి. అదేవిధంగా మీకు ఆ ఫోటో కూడా అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఫోటో మనకి ఆధార్ కార్డు అన్నది 5 MB లోపు ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క ఫోటో కూడా 5 MB లోపు ఉండాలి. అంటే రీసెంట్గా తీసుకున్నటువంటి ఫోటోని మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. ఫోటో సైజు కూడా మీరు ముందుగా తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ముందుగా అప్లోడ్ ఆధార్ కార్డు అని ఉంది కదండి, ఇక్కడ అప్లోడ్ ఆధార్ కార్డు అన్నది నేను క్లిక్ చేశాను. చేసిన తర్వాత ఆధార్ కార్డు అయితే ఓపెన్ అవడం జరిగింది. నేను ఆధార్ కార్డు అన్నది ఇక్కడ ఇచ్చాను. తర్వాత అప్లోడ్ ఫోటో, ఈ ఫోటో కూడా మీకు 5 MB లోపు ఉండాలి. నేను ఫోటో కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను ఫోటో కూడా అప్లోడ్ చేశానండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా మనకి టోటల్గా ఫార్మాట్ అంతా కూడా ఫిల్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ సబ్మిట్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దీని మీద మీరు క్లిక్ చేయండి. చేసిన తర్వాత సేవ అన్నది మనకి సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ అయింది. అయిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి సేవ అన్నది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది డీటెయిల్స్ అన్నీ కూడా మనకి SMS కానీ వాట్సాప్ రూపంలో కానీ వాలంటీర్కి రావడం జరుగుతుంది. అంటే వీళ్ళకి సంబంధించిన బట్టి అకామిడేషన్ ఎక్కడ, అదేవిధంగా వీళ్ళకి మీల్స్ ఎక్కడ ఉంటుంది, సేవ అన్నది ఎక్కడ ఉంటుంది అన్నది టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా వీళ్ళకి SMSలో రావడం జరుగుతుంది. అదేవిధంగా వాట్సాప్ ఉంటే వాట్సాప్లో కూడా వీళ్ళకి రావడం జరుగుతుందండి. మనకి సేవ అన్నది కొండపైన 3 రోజులు ఉంటుందండి. ఇది కూడా మీరు సంప్రదాయ వస్త్రాలు అంటే ఆడవారి యొక్క డ్రెస్ కోడ్, ఆడవారైతే అంటే ఆరెంజ్ కలర్ శారీ, అదేవిధంగా మెరూన్ కలర్ బార్డర్ తోటి ఉండాలి. బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ ఉండాలండి. మగవారు అయితే వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకోవచ్చు, ప్యాంటు కానీ షర్ట్ మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది మనకి ప్రతి నెల కూడా ప్రతిరోజు కూడా ఈ సేవ అనేది ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే విజయవాడ వెళ్ళి కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో సేవ చేసుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వీళ్ళకి సేవ అన్నది ఎక్కడ ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే సాధారణంగా దర్శనం లైన్ ఉంటుంది కదండి, అక్కడ కానీ, అదేవిధంగా త్రాగునీరు కానీ, అన్నప్రసాదం అంటే అన్నప్రసాదం పెడుతూ ఉంటారు కదా ఆ ప్లేస్లో కానీ, అదేవిధంగా చెప్పుల స్టాండ్లో కానీ, అదేవిధంగా క్లాక్ రూమ్లో కానీ, అదేవిధంగా మొబైల్ భద్రపరిచేటువంటి కేంద్రాలు ఉంటాయి కదా, మొబైల్ ఫోన్ అక్కడ కానీ, లాకర్ దగ్గర కానీ, పార్కింగ్ కానీ, బస్సు క్యూ లైన్లో కానీ, అదేవిధంగా ఫీడ్బ్యాక్ కౌంటర్ వద్ద కానీ, ఇటువంటి అన్ని ప్లేసుల్లో కూడా దేవస్థానంలో ఈ అమ్మవారి యొక్క భక్తులు లడ్డు కౌంటర్ దగ్గర, ప్రసాదం కౌంటర్ దగ్గర కూడా మీకు సేవ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ విధంగా అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. అదేవిధంగా ఎవరైతే విజయవాడ వెళ్ళి అమ్మవారికి సేవ చేసుకోవాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఆన్లైన్లో సేవ అన్నది బుక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.